హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఈరోజు డేట్ 19వ తారీఖు 12వ నెల 2025 సంవత్సరం శుక్రవారం అండి. టైం చూసుకున్నట్లయితే 8 గంటల 15 నిమిషాలు అయితే అవుతుంది. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి ఒక కార్ని Hyundai i20 ఎరా వేరియంట్ అండి, 2013 కారు, 26,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఏ ఓ కారు దికావు, అది వచ్చేసి ఆ కారు కూడా పంపుతున్నాను. 81,000 తిరిగింది. 81,000 తిరిగితే ఇదే దికావు. 81,000 తిరిగితే 81,000 చెప్తాను. 26 తిరిగింది కాబట్టి 26 చెప్పానండి. రీడింగుల విషయంలో ఎటువంటి ఇది ఉండదు. మొన్న XUV 1,35,000 ఏమో తిరిగితే అది కూడా 1,35,000 తిరిగింది, అమ్మి గుంటూరు పంపటం అయితే జరిగింది. ఈ కార్ని గుంటూరు చంద్రశేఖర్ గారికి అయితే అమ్మటం అయితే జరిగిందండి. Hyundai i20 ఎరా 2013 కారు, 26,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, రెండు తాళాలు ఉన్నాయి. ఈ కారు ఇన్సూరెన్స్ ఉంది. ఈ కార్ని car cost, container charges, commission, NOC, rubbing polish చేసి ఈ ఐదు కలుపుకొని గుంటూరుకు అయితే పంపటం అయితే జరుగుతుందండి. 2,55,000 రూపాయలకండి. కారుకు సంబంధించినటువంటి కీని మన డ్రైవర్ అయినటువంటి రాకేష్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. మనోడు ఇక్కడి నుంచి తీసుకెళ్లి గురుగాంలో కంటైనర్ ఎక్కిస్తే కంటైనర్ ఈ రోజు బయలుదేరితే ఈ రోజు నుంచి 5 నుంచి 7 రోజుల వ్యవధిలో ఈ కారు గుంటూరులో అయితే ఉంటుంది. ఒకసారి కారు మొత్తం చూపిస్తానండి, చూడొచ్చు. 2013 కారు అండి, చూడొచ్చు. i20 tyres వచ్చేసి ఒక 70% టైర్స్ ఉన్నాయి. ఈ కారుకి ఆండ్రాయిడ్ స్క్రీను, అలాగే హారన్స్, క్రోమ్ అయితే వేయించడం జరిగిందండి. డోర్ వైజర్స్, క్రోమ్ గార్నిష్, అలాగే క్రోమ్ హ్యాండిల్స్ అయితే వేయించడం జరిగింది. చూడొచ్చండి బ్యాక్ లుక్. 2,55,000 రూపాయలకి car cost, container charges, commission, NOC, rubbing polish చేసి, బై లాక్ అన్లాక్ కరో, అన్నీ కలుపుకొని గుంటూరుకి అయితే డెలివరీ ఇస్తున్నానండి. సీట్ కవర్స్ అయితే వేయించాను. అలాగే చూసుకున్నట్లయితే రివర్స్ HD reverse camera వేయించడం జరిగింది. ఫుల్ మ్యాటింగ్ వేయించడం జరిగింది. అలాగే చూడొచ్చు. అలాగే డ్యూయల్ టోన్ కలర్తో స్టీరింగ్ కవర్ అయితే కొట్టించడం అయితే జరిగిందండి. డైమండ్ స్క్రీన్ అయితే వేయించడం జరిగింది. కార్ అయితే ఈరోజు మన రాజేష్ అయితే తీసుకెళ్తున్నాడు. 2,55,000 రూపాయలకి car cost, container charges, commission, NOC, rubbing polish చేసి 2,55,000కి అయితే పంపడం అయితే జరుగుతుంది. లైట్గా దుమ్ము ఉందండి. ఇక ఈ రోడ్డు మీద పోయే దుమ్ము మొత్తం పడతా ఉంటుంది. ఇది మొత్తం పార్కింగ్ అండి. పార్కింగ్లో పెడితే చాలు, ఇక దుమ్ము పడుతూనే ఉంటుంది. ఇది నాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు Pvc Munna. అందరికీ బాయ్, జై హింద్.